శ్రీకాకుళం పట్టణానికి చెందిన నిరుద్యోగ యువతకు ఇది ఓ అద్భుత అవకాశం అని చెప్పొచ్చు. డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో general duty assistant nursing course 3 నెలల ఉచిత శిక్షణను అందిస్తున్నారు. ఈ కోర్సు ద్వారా ఉపాధి రంగంలో ముందుకెళ్లాలనుకునే వారికి ఉత్తమ మార్గం కలుగుతుంది. శిక్షణలో థియరీతో పాటు ప్రాక్టికల్ ట్రైనింగ్, సాంకేతిక నైపుణ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రాథమిక ఇంగ్లీష్ కూడా నేర్పించబడుతుంది. ఈ శిక్షణ డాక్టర్ రెడ్డిస్ HQHCS centre, 2వ అంతస్తు, ఉమెన్స్ కాలేజ్ రోడ్డు, సూర్య మామా హాల్ జంక్షన్, శ్రీకాకుళంలో ఉంటుంది. 19 నుండి 30 సంవత్సరాల వయసు గల వారు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. అర్హులైన వారికి కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించనున్నారు. హాస్టల్ సదుపాయం ఉండడం వల్ల దూరం నుంచి వచ్చే విద్యార్థులకు ఇది మరింత అనుకూలం. స్థానిక విద్యార్థులైతే ఇంటి నుండి తరగతులకు హాజరు కావచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన నంబర్లు 9154814523, 7981439424, 8106643365 నంబర్లకు సంప్రదించవచ్చు. నర్సింగ్ రంగంలో కెరీర్ను ప్రారంభించాలనుకునే వారు ఇది లైఫ్ చేంజింగ్ ఛాన్స్ అని చెప్పొచ్చు.